మోసగాళ్ళకు మోసగాడు. పాలకొల్లు చంద్రశేఖరం, సూర్యం ఈ ఇద్దరు చిరకాల మిత్రులు. నిత్యం సినిమా హాళ్ళు, షికార్లు అంటూ దినచర్యను సరదాగా గడిపేవారు. ఒకానొక రోజు వీళ్ళిద్దరూ కొత్త సినిమా చూడాలనే ఉద్దేశంతో బయలుదేరారు. వారు థియేటర్కు చేరుకునేసరికే ఆ కొత్త చిత్రం కారణంగా టికెట్లన్నీ అడ్వాన్సు బుకింగ్లో హరించుకుపోయాయి. ఆ థియేటర్ పరిసరాలలో దొంగ టికెట్ల దందా జోరుగా నడుస్తుందని వీరిద్దరికీ ఇంతవరకే తెలుసు. అయ్యో, మీకు టికెట్లు కావాలా అనే గొంతు వినిపించింది. సూర్యం తల తిప్పి చూసి కావాలి అన్నాడు. మామూలుగా ఇరవై రూపాయల టికెటు మీకు కాబట్టి కేవలం పాతిక రూపాయలకే అన్నాడు ఆ వ్యక్తి. వద్దురా సూర్యం, ఇదంతా మోసం, ఇక్కడ పరిస్థితి నీకు తెలియదు, ఇంటికి పోదాం అని చంద్రశేఖరం వారించాడు. సూర్యం మాత్రం చిరునవ్వుతో నువ్వు చూస్తూ ఉండు అని చెప్పి జేబులోంచి యాభై రూపాయల నోటు తీసి ఇచ్చి రెండు టికెట్లు తీసుకున్నాడు. ఇద్దరూ హాలు లోపలికి వెళ్ళి గేట్ కీపర్కి ఆ టికెట్లు ఇవ్వగా అతను వాటిని పరిశీలించి మిమ్మల్ని ఎవరో బాగా మోసం చేశారు, ఇవి నకిలీ టికెట్లు అని నిస్సహాయంగా తేల్చి చెప్పాడు. నిరాశగా వెనుతిరగక తప్పలేదు. అయినా సూర్యం ముఖంలో ఎటువంటి విచారం లేదు. బదులుగా అపారమైన సంతృప్తి కనిపించింది. ఏమిటి సూర్యం, ఇంత నష్టం జరిగితే కూడా ఇంత ఆనందంగా ఉన్నావు అని చంద్రశేఖరం ఆశ్చర్యంగా అడిగాడు. సూర్యం గట్టిగా నవ్వి నేను వారికిచ్చిన ఆ యాభై రూపాయల నోటు కూడా దొంగ నోటే అని రహస్యం బయటపెట్టాడు. నిన్న బ్యాంకుకు డబ్బు కట్టడానికి వెళ్ళినప్పుడు బ్యాంకు ఉద్యోగులు అసలు నోటుకి నకిలీ నోటుకి మధ్య తేడా గుర్తులు వివరంగా చూపించారు. అదృష్టవశాత్తు మా వద్ద కూడా అలాంటి ఒక నకిలీ నోటు చేరింది. వాళ్ళ మోసపు దందా గురించి తెలుసు కాబట్టి దాన్ని ఇలా ఉపయోగించాను. ఆ దొంగ నోటుని చించి పారేసే బదులు ఇలాంటి మోసగాడికి బుద్ధి చెప్పడానికి వాడాను అని వివరించాడు. టికెట్ అమ్మిన ఆ మోసగాడు తన ఉపాయం ఫలించిందని సంతోషించి వెంటనే దగ్గరలోని పాన్ షాపుకు వెళ్ళి ఆ యాభై రూపాయల నోటు ఇచ్చి సిగరెట్టు పెట్టె తీసుకుందామని అడిగాడు. పాన్ షాపు యజమాని ఆ నోటును కంటికి రెప్పలా పరిశీలించి ఇది దొంగ నోటు, మీకు ఎవరో ఇచ్చారు అని ప్రశ్నించాడు. అది విన్న మోసగాడు నిర్ఘాంతుడయ్యాడు. నేనే అతిపెద్ద మోసగాణ్ణి అనుకుంటే నన్నే ఇంత తెలివిగా మోసం చేశాడే అని కళ్ళ ముందు అంతా చీకటి కమ్మినట్లయింది. అప్పుడేం చెయ్యాలో పాలుపోక తీవ్రమైన విచారంతో తల దించుకొని ఇంటి దారి పట్టాడు. మోరల్ ఆఫ్ the story: అతి తెలివితేటలతో ఇతరులను మోసం చేయాలని చూస్తే చివరికి అదే మోసం మనకే ఎదురుదెబ్బ తగలవచ్చు. మోసానికి ఎల్లప్పుడూ మోసమే సమాధానం.
దుష్టబుద్ధి పతనానికే దారితీస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసేయండి. Bye bye.